పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు నగరంలో ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేగేసిన వెంకట గోపాలకృష్ణంరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలోని 9 పథకాలను వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ₹1,00,000, నెలకు 8,333 రూపాయలు, పెన్షన్లు నెలకు 4,000, వికలాంగులకు 6,000, KG to PG ఉచిత విద్య, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆకివీడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతా ఆదిశేషు, పిసిసి రాష్ట్ర అధికార ప్రతినిధి సోడదాసి గంగయ్య, కాళ్ల మండల అధ్యక్షులు కొల్లు సత్య శ్రీనివాస్, బొర్రా పార్థు తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సాధారణ ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు కనుమూరి బాపిరాజు గారి నాయకత్వంలో ఉండి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైన నా పేరు వేగేసిన వెంకట గోపాలకృష్ణంరాజు, కాళ్ళ మాజీ ఎంపీపీనైనా నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నా పేరుని ఖరారు చేసినందువల్ల ఎన్నికల్లో భాగంగా ఉండి నియోజకవర్గంలోని ఆకివీడు మండలం ఆకివీడు చేపల మార్కెట్ వద్ద ఈ ప్రచారంలో భాగంగా మరి పెద్దలు ఈ మార్కెట్ ప్రతినిధులు అయిన ఈ అందరి దగ్గరికి వచ్చి ప్రచారం చేసుకుంటా ఉన్నాను. ఇందులో భాగంగా ఈ ప్రచారంకి వచ్చిన మా మిత్రులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వం అవుతేనే అన్ని విధాలుగా పేద ప్రజలకు, నిరుపేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు మంచి చేయగలదన్న ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి పెద్దలు, సిడబ్ల్యూసి పెద్దలు కలిసి ఒక ఎన్నికల మేనిఫెస్టో పెట్టి ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్న అంశాలు అమలుపరచాలని, పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అవుతేనే చేయూతనివ్వగలదని చెప్పి వారు ఈ మేనిఫెస్టోలో ఉన్న ఎన్నికల ప్రచారం మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళమంటం జరిగింది. ఇందులో భాగంగా ఎన్నికల ప్రచారంలో మహాలక్ష్మి పథకం అని చెప్పి ఒక ఇంటి పెద్ద అమ్మకి ఒక నెలకి 8,330 రూపాయలు, అదేవిధంగా ప్రతి వృద్ధాప్య పెన్షన్ అవుతే 4,000 రూపాయలు, వీడియో పెన్షన్ అవుతే 4,000 రూపాయలు, వికలాంగురాలకి పెన్షన్ ఇస్తే కనుక 6,000 రూపాయలు, రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు. అదేవిధంగా 9 అంశాల మీద మేనిఫెస్టో పెట్టి ప్రజల వాళ్ళకి వచ్చి ఎవరైనా ఇల్లు కట్టుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రతి పేదవారికి కూడా ఇండ్లు కట్టుకోవటానికి 5 లక్షలు ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి కాంగ్రెస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో, మరి బాపిరాజు గారి నాయకత్వంలో మీ పవిత్రమైన అమూల్యమైన ఓటుని నాకు వేసి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను
హస్తం గుర్తుగా.
విజయం చేకూర్చవలసిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.